Sri Lanka పర్యటనకు వెళ్లే జట్టును భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు బీసీసీఐ నిన్న గురువారం ప్రకటించింది. అజిత్ అగార్కర్ నేతృత్వంలోని బీసీసీఐ సెలక్షన్ కమిటీ అటు టీ ట్వంటీ జట్టును ఇటు వన్డే జట్లను ప్రకటించారు. టీ ట్వంటీ జట్టుకు కెప్టెన్ గా సూర్యకుమార్ యాదవ్, వన్డేలకు రోహిత్ శర్మ సారథ్యం వహించనున్నారు. ఇక ఈ టూర్ను టీమిండియా హెడ్ కోచ్ గా గౌతమ్ గంభీర్ తన ప్రస్థానాన్ని మొదలు పెట్టనున్నాడు. ముఖ్యంగా ఈ పర్యటనలో భారత్ మూడు వన్డేలు, మూడు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడనుంది. మొదటగా ఈ నెల ఇరవై ఏడు నుంచి టీ ట్వంటీ సిరీస్ జరగనుండగా ఆగస్టు రెండవ తేదీ నుంచి మూడు వన్డేల సిరీస్ జరగనుంది. రెండు వేల ఇరవై ఒకటి తర్వాత భారత క్రికెట్ జట్టు శ్రీలంకలో పర్యటించడం ఇదే తొలిసారి. ఆ పర్యటనలో హెడ్ కోచ్ గా రాహుల్ ద్రావిడ్ ఉండగా ఇప్పుడు న్యూ కోచ్ గా గౌతమ్ గంభీర్ టీమిండియాలోకి ఎంట్రీ ఇవ్వనున్నాడు. ఇకపోతే శ్రీలంక పర్యటన కోసం పూర్తి షెడ్యూల్ వివరాలు, టైమింగ్స్, ప్రత్యక్ష ప్రసారాల గురించి తెలుసుకుందాం. ఈ పర్యటనలో భారత్ ముందుగా మూడు టీ ట్వంటీల సిరీస్ ఆడనుంది. ఈ సిరీస్ మొత్తం పల్లెకెలలోని అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో జరగనున్నాయి. ఇక వన్డేలకు కొలంబోలోని ప్రేమదాస్ స్టేడియం ఆతిథ్యం ఇవ్వనుంది. జూలై ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై తేదీలలో మూడు టీ ట్వంటీల సిరీస్ జరగనుంది. ఇక ఆగస్టు రెండు, నాలుగు, ఏడవ తేదీలలో మూడు వన్డేల సిరీస్ జరగనుంది. టీ ట్వంటీ మ్యాచ్లు భారత కాలమాన ప్రకారం రాత్రి ఏడు గంటలకు ప్రారంభమవుతాయి. వన్డే మ్యాచ్లు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు మొదలవుతాయి. ఈ పర్యటన కోసం ఇప్పటికే భారత జట్లను ప్రకటించగా శ్రీలంక కూడా తమ జట్లను ప్రకటించాల్సి ఉంది. అయితే టీ ట్వంటీ ప్రపంచ కప్ లో గ్రూప్ దశ నుంచి నిష్క్రమించడంతో కెప్టెన్ వానిందు హసరంగా సారథ్య బాధ్యతలను వదిలేశాడు. దీంతో కొత్త కెప్టెన్ ని ఎంపిక చేయనున్నారు. అలాగే కోచ్ సిల్వర్ వుడ్ కూడా తప్పుకున్నాడు. అతడి స్థానంలో శ్రీలంక క్రికెట్ దిగ్గజం సనత్ జయసూర్య కోచ్గా నియమితుడయ్యాడు. ఇకపోతే ఈ రెండు సిరీస్లు ఎక్కడ చూడవచ్చంటే టీవీల్లో సోనీ స్పోర్ట్స్ లో ప్రత్యక్ష ప్రసారం జరగనుంది. ఇక మొబైల్ అయితే సోనీ లివ్ యాప్ లో ఈ మ్యాచ్ ను చూడవచ్చు. అయితే సోనీ స్పోర్ట్స్ అలాగే సోనీ లివ్ లో మాత్రం ఫ్రీగా చూడలేం. అయితే ఒక్క చోట మాత్రం ఫ్రీగా చూసే అవకాశం ఉంది. అది డీడీ స్పోర్ట్స్ లో మాత్రమే, అది కూడా టీవీలో.